హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బంగాళదుంప మీలమేకర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మనం బంగాళదుంపల్ని పీల్ తీసుకోండి, ఏమీ బాయిల్ చేసుకోకర్లా. బాయిల్ చేసుకుంటే అది వేరే కర్రీ అవుతుంది. ఇది మామూలుగా ఇలా కూడా వండుకోవచ్చు. ఒక్కొక్కసారి బాయిల్ చేయాలన్నా మనకి ఏదో పెద్ద తలనొప్పిగా అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది అండి, మీకు ఎలా అనిపిస్తుంది నాకు తెలియదు. ఇలా పీల్ తీసుకోండి. అలాగే ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకోండి. ఇలాగా బారుగా ముక్కలా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు కూడా ముక్కలు కోయాలి కానీ ఇలాగైతే త్వరగా అయిపోద్దండి. అంటే నేను ఇలా ఆలోచిస్తాను, మరి మీరందరూ ఎలా ఆలోచిస్తారు నాకు తెలియదు. అలాగే పచ్చిమిర్చి తీసుకోండి. ఇంకా మీల్ మేకర్స్ ఉంటాయి కదండి, ఆల్రెడీ ఉడకపెట్టేసుకుని దాన్ని బాయిల్ చేసేసుకొని పక్కకు తీసుకోండి అవి కూడా. అలాగే హోల్ గరం మసాలా పేస్టు ఫ్రెష్గా ఆడుకోండి. హోల్ గరం మసాలా పేస్ట్ అనేది ఫ్రెష్గా ఆడుకుంటే ఫ్రెష్గా ఆడేసుకోండి, అప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాగే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని ఒక కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుందండి, మనం సరిపడగా ఆయిల్ వేసుకుని మన ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుని కొంచెం సేపు ఒక ఉప్పు వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేయండి బ్రౌన్ కలర్కి మారే వరకు ఆనియన్స్ అనేవి. ఆ తర్వాత హోల్ గరం మసాలా పేస్ట్ వేసుకోండి, పచ్చివాసన పోయేదాకా దాన్ని కూడా ఫ్రై చేసుకోండి. అలాగే తర్వాత మన బంగాళదుంపలు వేసుకోండి, మస్ట్ అండ్ should, ఎందుకంటే ముందుగానే అవి అనేది బాగా కుక్ కావాలి, మనం బాయిల్ చేయలేదు కాబట్టి అది ఎంత మెత్తగా అవ్వాలి ముక్క అనేది. అప్పుడు దాకా మనం ఇలాగా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. పసుపు కూడా వేసుకోండి. అలాగే మీల్ మేకర్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకుని ఒకసారి బాగా కూడా మగ్గేదాకా చూసుకోండి. ఆ తర్వాత కొంచెం కారం కూడా వేసుకోండి, సరిపడగా కారం వేసుకుని వాటర్ వేసుకుని వేసుకోండి. నేను ఎలా అయితే చేస్తున్నానో మీరు వీడియో చూస్తున్నారు కదా, అలా చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కర్రీ అనేది కొంచెం జారుగా ఉన్నప్పుడు ఈ కన్సిస్టెన్సీలో మీరు ఆపేసుకోండి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదు కాబట్టి నేను వేయలేదు. అంతే అండి, ఎంత రుచికరమైన బంగాళదుంప మీలమేకర్ మసాలా కర్రీ అనేది చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. మనం బిర్యానీలోకి, పుల్కా, రోటీ, చపాతీ ఇంకెందులోకైనా బాగుంటుందండి. ఇంకా మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి, అస్మా నేను అడుగుతున్నాను కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయట్లా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్.